మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైయస్సార్ సీపీ కోటి సంతకాల సేకరణ, బాబు షూరిటి మోసాలపై గోదావరి బండ్ వంకాయల వారి వీధి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో వార్డులలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ భరత్ మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల ముందు ఎన్నో హామీలిచ్చి వాటిని నెరవేర్చకుండా మోసం చేస్తున్నారని విమర్శించారు. దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి జగనన్న పిలుపు మేరకు ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి కోటి సంతకాల సేకరణ చేస్తున్నామని తెలిపారు. అందులో భాగంగానే ఈరోజు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వార్డులకు సంబంధించి రచ్చబండ కార్యక్రమాన్ని ఇక్కడున్న నాయకులు, ముఖ్యంగా ఇన్ఛార్జీలు చవ్వాకుల సుబ్రహ్మణ్యం, దూర్వాసుల సత్యనారాయణ, కొంచడ ఈశ్వర్ అందరూ కలిసి ఏర్పాటు చేశారని అభినందించారు. ప్రజలకు ఎన్నో కళ్ళబొల్లి కబుర్లు, మాయమాటలు చెప్పేసి సూపర్ సిక్స్ మోసం ఫిక్స్ అంటూ పబ్బం గడిపేద్దామంటే కుదరదని భరత్ అన్నారు. ప్రభుత్వ ఆస్తులను అన్యాక్రాంతం చేస్తూ తన మనుషులకు అమ్మేద్దామనుకుంటే జగనన్న పార్టీ చూస్తూ ఊరుకోదని, ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంది అని అన్నారు. ప్రజల ఆరోగ్యం విషయంలో, పిల్లల చదువు విషయంలో అసలు జగనన్న పార్టీ తగ్గేది లేదని భరత్ అన్నారు. ర్యాలీలో పలువురు నాయకులు నా మీద సుమారు ఇరవై ఆరు మంది మీద కేసులు పెట్టడం జరిగిందని, తాటాకు చప్పుళ్లకు బెదిరేది లేదని, పోరాటం తప్పదని హెచ్చరించారు. ఇప్పటికే పది కేసులు పెట్టారు, ఇంకో వంద పెట్టండి, భయపడేది వెనుతిరిగేది లేదు. నీచ నికృష్ట రాజకీయాలను మానాలని ఈవీఎం ఎమ్మెల్యేకు హితవు పలికారు. ఇటీవల గోదావరి బండ్ మీద ముమ్మిడి నాగబాబు అనే వ్యక్తిని మూడు వందల రూపాయల కోసం చంపేయడం జరిగిందని రచ్చబండలో భరత్ దృష్టికి రాగా అక్కడే ఉన్న పోలీస్ సిబ్బంది చంపిన వ్యక్తిని త్రీ not two section కింద అరెస్ట్ చేశారని చెప్పడం జరిగింది. ఇదే మన రాజమండ్రి సిటీ దౌర్భాగ్యపు పరిస్థితిని భరత్ ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం స్థానిక ఈవీఎం ఎమ్మెల్యే నిద్రపోతుందని ప్రశ్నించారు. ఎప్పుడు కమిషన్లు తీసుకున్నాను అని నన్ను ఫిర్యాదులు చేసి కరపత్రాలు అజ్ఞాన వ్యక్తులతో విసరడం తప్ప ధైర్యం ఉంటే నిరూపించాలి. ఒక్క ఫిర్యాదు నిరూపించలేని నీచ రాజకీయం చేయడం మాత్రమే వచ్చని ఎద్దేవా చేశారు. తన ఆస్తులను అమ్ముకొని రాజకీయంలో పదవి ఉన్నా లేకపోయినా ప్రజల కోసం, వారి శ్రేయస్సు కోసం పోరాడతాను అని భరత్ అన్నారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి సిటీ కుటుంబ సభ్యులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రాజమహేంద్రవరంలో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వార్డులకు సంబంధించి రచ్చబండ కార్యక్రమాన్ని మరి ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ స్థానికంగా ఉన్న అక్క చెల్లెమ్మల్ని, అన్నదమ్ముల్ని అందరినీ కూడా పిలిచి ఇవాళ రాష్ట్రంలో జరిగే అన్యాయాల గురించి, అక్రమాల గురించి వీళ్ళందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. ముఖ్యంగా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. ఎంత అన్యాయం అండి! చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో ఒక్క మెడికల్ కాలేజ్ కట్టాల. జగన్ గారు కరోనాతో ప్రజలందరూ విలవిల్లాడిపోయారని పదిహేడు మెడికల్ కాలేజీలు కడతా ఉంటే ఇవి అమ్మే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కోటి సంతకాలు ప్రజలందరితో కూడా తీసుకుని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని కూడా తెలియపరుస్తున్నారు. ఇది కాక రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఫైనాన్సెస్, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో, కరోనా టైంలో కూడా ఇంత దయనీయంగా లేదు. ఆ స్థాయికి రాష్ట్ర పరిస్థితిని తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. నిన్నే కాగ్ లెక్కలు వచ్చినాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను మనం చూస్తే గ్రోత్ రేట్ చూస్తే కేవలము ఏడు శాతం గ్రోత్ రేట్లోనే కనబడుతూ ఉంది. ఎక్కడ కూడా పెరిగిన శాతం కనబడట్ల. మరి రాష్ట్ర అభివృద్ధి జరగాలి అని అంటే ఏ స్థాయిలో జరగాలనండి? క్యాపిటల్ ఎక్స్పెండిచరు వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసింది ఏంటండి? ఒక పక్కనేమో పాపం అక్కడ సిఐ మీట్ జరిగినప్పుడు విశాఖపట్నంలో అక్కడ స్థానికంగా స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఒక కార్మికుడో ఒక లీడరో చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తే ఆయన బెదిరించే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. నాకు అర్థం కావట్లా, ఎలక్షన్ ముందు మీరు చెప్పింది ఏంటి? విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, మీకు అంతిమం వరకు నేను పోరాటం చేస్తానని చెప్పారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు అందరూ చెప్పారు. ఇప్పుడేమో తమాషాలు ఆడుతున్నారా? పన్నెండు వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చాము, ఈ ప్రైవేటైజ్ చేయమని చెప్పి మీ ఇంటికి వచ్చి చెప్పాలా అని చెప్తా ఉన్నాడు. అసలు నాకు ఒకటి అర్థం కాలేదండి. ఇప్పుడు నిజంగా మీరు చిత్తశుద్ధితో పనిచేస్తే ఈ స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాలా? ప్రైవేట్ వాడు ఏం చేస్తాడండి? వేల కోట్ల రూపాయలు డబ్బులు పెట్టి రోజు ఐరన్ ఓర్ కొనుక్కుంటారండి. ఎవరి కాళ్ళు క్యాప్టివ్ మైన్స్, స్టీల్ ప్లాంట్కి అంటూ ఒక క్యాప్టివ్ మైన్స్ ఉంటే అక్కడి నుంచి ఫ్రీగా వస్తుంది. ఇది ప్ర ప్రైవేట్ది కాదు కదా, ప్రభుత్వానిది. మీరు క్యాప్టివ్ మైన్స్ ఎందుకు మీరు ఇవ్వరండి? క్యాప్టివ్ మైన్స్ ఇస్తే ఆటోమేటిక్గా అది సర్వైవ్ అవుతుంది, ఆటోమేటిక్గా అది ప్రాఫిట్స్లోకి వస్తుంది. ఒక క్యాప్టివ్ మైన్స్ ఇవ్వకుండా ఐరన్ ఓర్ తీసుకొచ్చి వేల కోట్ల రూపాయలు పెట్టి ప్రైవేట్ వాడి దగ్గర కొనుక్కుంటే ఇక్కడ వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే ఏం మిగులుతుంది? ఆ మాత్రం తెలీదా? ఈయన తీసుకొచ్చి పక్కన వాళ్ళు బెదిరిస్తూ ఉన్నాడు.
ఇదే మీకు క్లియర్ ఇండికేషన్. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్రప్రదేశ్కి ఎంత అయితే రైట్ ఉందో దానికన్నా ఎక్కువ రైట్ అది సెంట్రల్ గవర్నమెంట్కి ఉంది. మరి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నది వీళ్ళే కదా, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నది తెలుగుదేశం. తెలుగుదేశం ఎంపీల వలన అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం నిలబడింది, అది మర్చిపోబాకండి.